బుద్ధి ఉందా నీకు అసలు? ఎంత ఎన్ని స్టేర్లు పర్మిషన్ ఉంటుందో తెలుసు అసలు? తలకాయలు ఎక్కడ పని చేస్తున్నావు నువ్వు? నిన్ను లోన్ నింగితే సరిపోద్ది అసలు జైల్లో. ఏమ్మా అసలు ఎంత పర్మిషన్ తీసుకోకుండా అన్ని స్టేర్లు ఎత్తరా? ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే 2 ఏళ్ళు ఒక రెండు ఒకటి వేసుకుంటాడు ఎవడన్నా. అన్ని స్టేర్లు కడతారమ్మా ఎవడన్నా? దానికి ఎంత పునాది ఉంది, ఏముంది, దానికి ఉందా పద్ధతి ఉందా? ఎవరైనా పద్ధతి పని చేసుకునేటప్పుడు ఎవరైనా చేసుకోవాలా? అసలు అన్ని స్టేర్లు కడతారమ్మా?
ఉందని చెప్పింది కదా మేడం.
ఎవడో ఉంది అసలు? కూలగొట్టండి మొత్తం 3 స్టేర్లు కూలగొట్టండి. స్తంభం కట్టాడు కడతారా ఎవడన్నా? దానికి పిల్లర్ కెపాసిటీ ఏంది ఏంది?
ఇప్పుడు మీరైనా వర్క్ చేసేటప్పుడు అది ఉందా లేదా అనేది అడుగుతా తెలుసుకోవాలి కదా.
ఏదైనా కట్టేటప్పుడు ఏదైనా ఒక పద్ధతి అడగాల. అన్ని స్టేర్లు ఎత్తరండి అడగకుండా పెట్టకుండా నేతే కంప్లైంట్ ఎంతమంది తలకాయ నొప్పి, అందరు కంప్లైంట్.
వీళ్ళ సార్.
ఎవరైనా ఎవరు పక్క అమ్మటోళ్ళు లేరా? ఎవరు చేయరు?
వాళ్ళు ఉన్నారు.
మీరు పని అయితే చేయబాకండి, మీరు కాగితాలు తీసుకుని ఆఫీస్కి రండి.
అలాగే అలాగే.
పని చేస్తే మాత్రానికి నిన్ను చెప్తున్నా, నిన్ను మామూలు కాదు, కాళ్ళు చేతులు కట్టేసి లోన ఆఫీస్లో.